చూస్తున్నారు కదండి, ఈ రోజు అయితే ఇంట్లో ఆర్గానిక్ బెల్లంతో కజ్జికాయలు చేశాను. మీరు పండగ రోజు ఎలా చేసుకోవాలనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపించా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కజ్జికాయలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. పండగకి ఇంట్లో అందరు కజ్జికాయలు చేసుకుంటారుగా, అందుకోసం చూపించాను అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. మనకి దసరా పండగ దగ్గరకు వస్తుందండి. దసరా పండగ స్పెషల్ గా ఏమేమి పిండి వంటలు చేసుకుంటారో ఇప్పటి నుంచి పెడతానికైతే నేను ట్రై చేస్తాను. ఈ రోజు వచ్చేసి కజ్జికాయలు అండి, బెల్లం కజ్జికాయలు ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు కజ్జికాయ పగిలిపోకుండా కూడా, కజ్జికాయ నూనెలో వేసాక విడిపోకుండా కూడా ఎలా చేసుకోవాలనేది పర్ఫెక్ట్ గా చూపిస్తాను. అంతకుముందు కార్ఖానాలో చూపించాను నేను కజ్జికాయల వీడియోలు, బట్ కానీ ఇప్పుడు పండగ వస్తుంది కాబట్టి మీరు ఇంట్లో నీట్ గా చేసుకోగలిగే విధంగా కరెక్ట్ గా చూపిస్తాను. మీరు అందరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. ఓకేనండి, ఫస్ట్ కొబ్బరి తీసుకుంటున్నాను, ఒక 50 గ్రాములు సుమారు ఎండు కొబ్బరి అండి. ఓకేనండి, ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని కట్ చేసుకున్న ఒక 50 గ్రాములు సుమారు కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందామండి మనం ఇది. ఓకేనండి, కొబ్బరి అయితే మనకి ఇదిగోండి ఇట్లాగా బరక బరకగా మెదిగిపోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులో నేను ఇదిగోండి ఇవి పుట్నాల పప్పు, శనగపప్పు అంటాము. శనగపప్పు వచ్చేసి ఇదిగోండి ఒక కప్పున్నర శనగపప్పు వేసి ఇవి కూడా మెత్తగా శనగపప్పు మెత్తగా మెదిగే విధంగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం మనం. ఇదైతే ఇదిగో శనగపప్పు అయితే మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం. మనకి శనగపప్పు కూడా మరీ మెత్తగా అంటే మెత్తగా కాదు, ఇదిగోండి ఈ బరక ఉండాలి మనకి. చూస్తున్నారు కదా, మీకు బరక అర్థమవుతుంది. ఓకే అండి, ఇప్పుడు బెల్లం ఇదిగోండి నేను బెల్లం పొడి ఉంది ఇంట్లో, అందుకని బెల్లం పొడి వేస్తున్నా. మీ ఇష్టం, మీరు బెల్లం పొడి లేదనుకో బెల్లం ఇప్పుడు దంచి దీంట్లో వేసేసుకోవచ్చు. ఇంకా ఒక వరుస మిక్సీ పట్టుకోవచ్చు. ఈ బెల్లం పొడి కూడా నేను దీంట్లోనే వేసి పడుతున్నాను. దీని బదులు మీరు బెల్లం తీసుకున్నా ఓకేనండి, బెల్లం తీసుకున్నా మనకి బాగానే ఉండిద్ది అనమాట. బెల్లం తీసుకున్నా ఓకే, బెల్లం పొడి తీసుకున్నా ఓకే. ఇదిగోండి ఇది ఆర్గానిక్ బెల్లం పొడి అన్నారు, అందుకని తీసుకొచ్చి వాడుతున్నాను. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఇంకొక వరుస మిక్సీ వేసుకోవచ్చు. ఇదంతా కలిసే విధంగా బెల్లం, శనగపప్పు, కొబ్బరి మనకి కలిసే విధంగా మిక్సీ వేసుకోవచ్చు. ఓకే అండి, ఇది బెల్లం వేసుకొని వచ్చాక ఒక వరుస తిప్పుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే వేసేస్తున్నాను. మనకి బెల్లం ఆర్గానిక్ బెల్లం అయ్యేసరికి పప్పు ఈ కలర్ లో ఉంది. ఓకేనండి, మనమైతే ఇందాక శనగపప్పు కప్పున్నర, బెల్లం కప్పున్నర తీసుకున్నాం కదా, అవి వచ్చేసి మొత్తం కలిపి 3 కప్పులు దాకా అయినాయి కాబట్టి మనం 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఇదిగోండి 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను నేనైతే. చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి 2 స్పూన్లు ఆయిల్ వేసాను. 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక్క చిటికెడు ఉప్పు వేసాను. ఇంకేం వేయకూడదండి ఇందులో. ఇంక ఇది కలుపుకోవాలి. ఓకేనండి, ఇప్పుడైతే మనం పిండి అయితే కలుపుకుందాం. ఇదిగో కొంచెం కొంచెం నీళ్ళు వేస్తున్నా అండి. ఇది మనం చపాతీ పిండి కన్నా ఇంకొద్ది టైట్ ఉండాలి పిండి, అప్పుడే మనకి కజ్జికాయ అనేది పగిలిపోకుండా ఉండిద్ది, కజ్జికాయ కూడా టైట్గా ఉండిద్ది మనకి.
చూస్తున్నారు కదండి, బాగా పిండి ఇలా మదాయింపుకోవాలి. మదాయింపుకుంటే మనకి పైన కజ్జికాయ అనేది గొల్లొచ్చింది. మనం ఎంత మదాయించుకుంటే అంత గొల్లొచ్చింది కజ్జికాయ. ఇదిగోండి, ఒక పొడి పిండి తీసుకుంటున్నాను, గోధుమ పిండి. ఇదిగోండి, ఇంత టైట్గా ఉండాలి, గట్టిగా ఒత్తుతున్నాను చూడండి. ముద్ద అనేది గట్టిగా టైట్గా ఉంటే మనకి అప్పుడు కజ్జికాయ పర్ఫెక్ట్గా బాగా గట్టిగా ఉండిద్ది అనమాట మనకి. ఇదిగోండి, ఇప్పుడు సగం పిండి తీసుకుంటున్నా ఇందులో. ఇదిగోండి, దీన్ని బాగా ఇలాగా ఒక రోల్ లాగా చేసేసుకున్నాము. ఒక రోల్ లాగా చేసి ఇదిగోండి, మనకి ఎంత చపాతీకి ఎంత కావాలో అంతలాగా నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. ముద్దలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేతితో వేసుకునే పని లేకుండా ఇదిగోండి ఇట్లా ముద్దలు, ఈ ముద్దలన్నీ దీంట్లో వేసేసాను. ఇప్పుడు ఇట్లా పొడి పిండిలో అద్ది ముద్ద చపాతీ అయితే, పొడి పిండిలో అయితే అద్ది ముద్ద చపాతీ అయితే కొట్టుకుందాం మనం. ఏ మందాన్ని ఉండాలి చపాతీ అనేది కూడా నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదిగోండి చపాతీ మనకి ఈ మందం ఉండాలి. ఇదిగో స్టిఫ్గా ఉంది చూడండి, చపాతీ పిండి టైట్గా ఉండటం వల్ల చపాతీ అనేది స్టిఫ్గా ఉంది, గట్టిగా ఉంది, లూజు లూజుగా లేకుండా చపాతీ గట్టిగా ఉంది. ఇట్లా ఉండాలన్నమాట చపాతీ అనేది మనకి ఇలా ఉండాలి గట్టిగా. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి, ఈ మందంలో ఉండాలి మనకి. మరీ పల్చగా ఉండినా బాగుండదు, అలా అని మరీ మందంగా ఉన్నా బాగుండదు, ఈ మోస్తల్లో ఉండాలి మనకి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇంకో చపాతీ కొట్టి చూపిస్తా చూడండి. తర్వాత మొత్తం కొట్టాక ఒకేసారి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇది కూడా ఇలానే చూడండి. నేను ఎలా కోసుకున్నా నాకు రౌండ్గానే వచ్చింది చపాతీ. ఇట్లా స్టిఫ్గా ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది చపాతీ అనేది. మనకి లూజు లూజుగా సాగిపోతున్నట్టు, ఇది ఇట్లా పట్టుకుంటే సాగిపోతున్నట్టు, ఇట్లా వంకర పోతున్నట్టు ఉండదు, గట్టిగా ఉండిద్ది. అది మనం పిండి కలుపుకునే విధానం బట్టి కజ్జికాయ కంటే ఇలా ఉండాలి చపాతీ. మనం చపాతీకి లూజుగా ఉన్నా పర్లేదు, కజ్జికాయకి అయితే ఇలా ఉండాలి. ఓకేనండి, చపాతీ అయితే కొట్టుకున్నాను నేను అన్ని. ఇదిగోండి ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇదిగోండి పొడి గోధుమ పిండి తీసుకుని ముందు దీనికి శుభ్రంగా ప్రెస్ చేసుకుందాము కజ్జికాయల చెక్కకి. ఇదిగోండి కజ్జికాయల చెక్క ఇట్లా పూర్తిగా ఆనాలి. ఆనితే అప్పుడు మనకు కజ్జికాయ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆనకుండా ఖాళీలు వస్తే మాత్రం కజ్జికాయ అతుక్కోదు అనమాట. మనకి చెక్క పూర్తిగా ఆనాలి, వంకర్లు టింకర్లు లేకుండా చెక్క అనేది నీట్గా ఆనితే అప్పుడు మనకు కజ్జికాయ పర్ఫెక్ట్ గా వచ్చింది. ఓకే అండి, ఇప్పుడు పిండి రాసుకున్నాం కదా. ఇదిగోండి ఒక చపాతి, అదే ఒక అప్పడం, నేను అప్పడం అంటాను దీన్ని, కాకపోతే మీకోసం చపాతి అని చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇది, ఇదిగోండి నేనైతే ఇదిగో చూస్తున్నారు కదా, పిండి ఇలా పెట్టేసుకున్నాక ఒకసారి ఏళ్లతోటి మనం ప్రెస్ చేసుకోవాలి. గుంత నిండుగా ఉందా లేదా అని ప్రెస్ చేసుకొని ఇంకొంచెం వేసుకుంటే పట్టితే ఇంకొద్దిగా వేసుకోండి. అది మనకు అర్థమైపోయింది అనమాట, ఇది గుంత నిండింది అని ప్రెస్ చేసుకోవాలి. ఇలాగా ఇలా అద్దేసుకున్నాక నీళ్లు ఏళ్ళకి ఇట్లా నీళ్లు తడి చేసుకొని ఇదిగో ఈ తడి, ఇదిగోండి చెక్క అంచు ఉండిద్ది కదా మనకి, చెక్క అంచుకి నీళ్ళు తడి చేసుకోవాలి. అప్పుడు కజ్జికాయ అనేది మనకి పర్ఫెక్ట్ గా అతుక్కునిద్ది. ఇదిగోండి ఇట్లా అంచులకి తడి చేసుకొని ఇదిగో మెల్లిగా ఇదిగో పిండి దాంట్లోకి రాకుండా మెల్లిగా ఇదిగో ఇట్లా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకొని మిగిలిపోయిన పిండి ఉండిద్ది కదా, ఇది శుభ్రంగా ఏలుతోటి ఇలా తీసేయండి. చూస్తున్నారు కదా, ఇలా తీసేయండి ఏలుతోటి. ఇట్లా గట్టిగా ఒత్తేసుకోండి. గట్టిగా ఒత్తితే మనకి బాగా నీట్గా అతుక్కునిద్ది. ఇదిగోండి ఇప్పుడు తీస్తున్నా చూడండి నేను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి కజ్జికాయ చూసారా ఎంత స్టిఫ్గా ఉందో కజ్జికాయ అయితే మనకి చాలా చాలా బాగా వచ్చింది. ఈ అంచులు కావాలంటే మనం ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా తీసేసి అంచులు ఎక్స్ట్రా పిండి ఉంచిద్ది కదా, ఇది తీసేసి లేదంటే ఇలా చేత్తో అయినా లేదా చాకుతో అయినా కట్ చేసేసి ఇలా ఒత్తేసుకుంటే అది ఇబ్బంది ఏమి ఉండదు మనకి. ఇది అనేది మనం తీసుకొని నేను ఇందులో పొడి పిండి చల్లుకుంటున్నానండి. పొడి గోధుమ పిండి చల్లుకొని ఇదిగోండి ఇది ఎంత స్టిఫ్గా ఉందో చూడండి. అసలు వంగిపోవటం కానీ, నేను ఇటు ఇటు ఇసిరేస్తున్నా సరే వంగిపోవటం కానీ అటు ఇటు కదిలి లూజ్ అవ్వటం కానీ ఏమీ లేదు. టైట్గా ఉంది, స్టిఫ్గా ఉంది. చూసారా కజ్జికాయ గట్టిగా కూడా ఉందన్నమాట. నూనెలో వేయించితే ఇలా ఉంటే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట కజ్జికాయలు. ఈ షేప్లో రావాలి, ఇలా టైట్గా ఉండాలన్నమాట. నేను ఒత్తితో కూడా చూడు బెజ్జం పడట్లేదు, నేను ఒత్తితో కూడా అనగట్లేదు చూడండి. అంటే టైట్గా పిండి పెట్టుకునే విధానం, పిండి కలుపుకునే విధానం కరెక్ట్గా కలుపుకున్నానని దాని అర్థం. ఓకే అండి, పక్కన పెట్టేస్తున్నా కదా. ఇప్పుడు ఇంక అన్ని సేమ్ ప్రాసెస్ అండి. ఇదిగో మనం అప్పుడప్పుడు ఇదిగో అంచులకి ఇట్లా గోధుమ పిండి అనేది తడుపుకుంటూ చల్లుకుంటూ ఉండాలి. అంచులకి చల్లుకొని ఇదిగోండి మళ్ళీ వేరే చపాతీ ఒకటి తీసుకున్నాను. ఓకేనండి, అయిపోయింది కజ్జికాయలు మొత్తం. పిండి కూడా అయిపోయింది చూడండి, ఒత్తటం కూడా అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే కళాయి పెట్టేసుకున్నాము. కజ్జికాయలకు మాత్రం కాగిన ఆయిల్ అలాంటి ఏం పోయకూడదండి, ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి. అది మనం ఏ ఆయిల్ అన్నా వాడుకో, శనగ నూనె తప్పనిచ్చి ఏ ఆయిల్ అయినా వాడచ్చు. ఓకేనండి, చూస్తున్నారు కదా ఆయిల్ అయితే మనకి లైట్ హీట్ మీద ఉండాలి. కజ్జికాయలు వేసుకునేటప్పుడు ఫుల్ హీట్ ఉండకూడదండి, లైట్ హీట్ మీద కజ్జికాయలు అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి జాగ్రత్తగా వేసుకోండి ఆయిల్ వేసుకునేటప్పుడు కజ్జికాయలు. మన కళాయి కొంచెం పెద్దదే కాబట్టి కొంచెం మరిన్ని కజ్జికాయలే పడతాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, 6 కజ్జికాయల వరకు వేసా నేను.
ఇవి ఒక 5-6 సెకండ్ల పాటు కదిలించుకోవద్దు, లేదంటే బెజ్జం పడిపోద్ది. ఇటు పక్క ఈ పచ్చి దాని మీద చెంచాలు ఈ తగలకుండా ఉంటే మనకి బెటర్ అన్నమాట. ఇప్పుడు ఒక 2-3 సెకండ్లు అయిందిగా, ఇదిగో నిదానంగా చూస్తున్నారు కదా, జాగ్రత్తగా తిరగేసుకోవాలి. ఇదిగోండి జాగ్రత్తగా తిరగేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి బబుల్స్ చూసారా మనకి ఎలా వచ్చినాయో. పిండి మదాయించుకుంటే మనకి ఇలా కజ్జికాయలు అనేది బబుల్స్ బబుల్స్ గా వస్తాయి. ఇప్పుడు నేను వీటిని స్లో ఫ్లేమ్ మీడియం టు స్లోకి మార్చుకుంటూ 3 నిమిషాలు బట్టి ఎంచుతున్నానండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి మనకి. ఇదిగోండి ఎక్కడ ఒక నేను 6 కాయలు వేసి 6 కాయలు ఉన్నాయి, ఎక్కడ పగలటం కానీ మనకి ఎక్కడ బెజ్జం పడటం కానీ ఏమీ లేదు, చాలా పర్ఫెక్ట్ గా వచ్చినాయి. చూసారు కదా. ఓకేనండి, చూసారు కదా, ఇవైతే మనకి మంచిగా కలర్ బాగా వచ్చినాయి. చూసారా, ఈ కలర్ లో వేయించుకుంటే కజ్జికాయ అనేది మనకు చాలా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఈ కజ్జికాయలు అయితే మనం తీసుకుందామండి. మనకి చాలా పెద్దగా ఉండే కదా కజ్జికాయలు, మనకి దీంట్లో పట్టవు మొత్తము. ఫస్ట్ ఒక 3 తీసి స్లో ఫ్లేమ్ లో పెట్టానండి తీసేటప్పుడు మనం. ఇదిగోండి మళ్ళీ ఇంకొక 3 తీసుకుందాం. ఇప్పుడు ఈ 3 కూడా తీసేసుకుందాం మనం. చూసారా కలర్ ఎంత మంచిగా ఉన్నాయో కజ్జికాయలు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి చూసారు కదా, ఈ కజ్జికాయలు ఉన్నాయి కదా మన దగ్గర, ఇంకా ఇవి కూడా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, మొత్తం వేసేస్తున్నా ఈసారి. ఇదిగోండి ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ వాయ, ఈ రెండో వాయ. ఫస్ట్ వాయ ఏమో కొంచెం తక్కువ వేసాము, రెండో వాయ కొంచెం ఎక్కువ వేసాము. ఏగిపోయినాయి రెండో వాయ కూడా మనకి చాలా చాలా బాగా వచ్చినాయండి కజ్జికాయలు. మీరు మాత్రం పండక్కి ఖచ్చితంగా చేసుకోవాలి, చాలా బాగా వచ్చినాయి. మేము ముందుగానే పండగ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఇవన్నీ ముందుగానే చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి. ఇదిగోండి బా చూస్తున్నారు కదా, చూసారా ఎంత బాగా వచ్చినాయో కజ్జికాయలు అయితే మనకి చాలా చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారు కదండి కజ్జికాయలు, మామూలు గాలట్లా ఒకటి ఎరగ తీసి చూపిద్దామంటే అబ్బా చూడండి ఎంత బాగున్నాయో అసలుకి, చాలా చాలా బాగున్నాయి. కాలుతున్నాయి, టేస్ట్ అయితే భలే ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో కదండి. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.